Hello everyone, welcome to Sam Creative Ideas. ఈ పాటికైతే మీకు అర్థమయ్యే ఉంటుంది కదండి, తమ్నేల్ చూసి మనం ఏ టాపిక్ గురించి డిస్కస్ చేస్తున్నాం. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. సో విషయానికి వస్తే చూసారు కదా నా చుట్టూ ఎన్ని బట్టలు ఉన్నాయో. మరి దీనికైతే ఒక కారణం ఉందన్నమాట. ఏంటి అంటే మేము అందరం కలిసి, అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి అయితే టూర్ ప్లాన్ చేసాం అనమాట. ఎవ్రీ ఇయర్ ఎక్కడికొకడికి వెళ్తాం కానీ సో లాంగ్ టూర్కి వెళ్ళడం అనేది ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి అలా ప్లాన్ చేస్తా ఉంటాం అనమాట. మళ్ళీ ఈ ఇయర్ లో ఈ సమ్మర్కి అయితే కుదిరింది అనమాట. సో మా ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం ఒక ట్వంటీ సెవెన్ మెంబర్స్ అనమాట, పిల్లలతో కలిసి అందరం కలిసి అయితే టూర్కి అయితే ప్లాన్ చేసాం అనమాట. ఇక దానికైతే షాపింగ్ అయితే చేయాలి కదా. సో ఇంకా రోజు కొన్ని షాపింగ్ చేస్తున్నాం, కొన్ని అయితే ఆర్డర్లు పెడతాం అనమాట. ప్రజెంట్ నా దగ్గరకు వచ్చినంత వరకు అయితే మీకు ఇవాళ అయితే చూపిస్తాను అనమాట. సో ఇంతకు మేము టూర్కి ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఫస్ట్ స్టార్టింగ్ అయితే హైదరాబాద్ నుంచి స్టార్ట్ అవుతున్నాం అండి. హైదరాబాద్ నుంచి మురుడేశ్వర్, మురుడేశ్వర్ టు గోకర్ణ, గోకర్ణ టు గోవా అనమాట. సో మొత్తం సెవెన్ డేస్ ట్రిప్ అనమాట. సో ఒక లాస్ట్ టూ థౌజండ్ ఫోర్టీన్ లో సేమ్ ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో వెళ్తున్నాం. టూ థౌజండ్ ఫోర్టీన్ లో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అప్పుడైతే థర్టీ ఫైవ్ మెంబర్స్ దాకా ఉన్నాం అనమాట. సో అప్పుడు అందరం కలిసి సౌత్ అంతా వెళ్ళాం అనమాట. కేరళ, కర్ణాటక, తమిళనాడు ఎన్ని ప్లేసెస్ కవర్ చేసుకొని వచ్చాం. ఎంత బాగా జరిగిందంటే అప్పుడు ఆ ట్రిప్ అయితే మేము లైఫ్ లో ఇంతవరకు అయితే మర్చిపోలేము అనమాట. ఇక దాని తర్వాత వైజాగ్ వెళ్ళాం అనమాట. అందరం వైజాగ్ సైడ్ ఒక ఫోర్ డేస్ అయితే మొత్తం గ్యాంగ్ అంతా వెళ్ళాం. మళ్ళీ తర్వాత ఫోర్ అండ్ ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు కుదిరింది అనమాట. మధ్య మధ్యలో వెళ్తుంటాం కానీ చిన్న చిన్న ట్రిప్స్కి వెళ్తున్నాం. ఇలా లాంగ్ ట్రిప్ అయితే ఇదనమాట. సో ఇంకా వన్ బై వన్ వీడియోలు అయితే మంచిగా పోస్ట్ చేస్తానండి. మేము వెళ్ళిన దగ్గర నుంచి అసలు మాకు కోఆర్డినేషన్ ఎలా ఉంది, మేము అందరం ఎలా వండుకొని తిన్నాం అండ్ ఎక్కడెక్కడ స్పెండ్ చేసాం, మేము తీసుకున్న రిసార్ట్స్, ఎవ్రీథింగ్ ఎవ్రీ వీడియో అయితే మీకు వన్ బై వన్ అయితే పోస్ట్ చేస్తాను అనమాట. ఇక దానికంటే ముందు అయితే నేను షాపింగ్ చేసింది అయితే మీకు చూపిస్తాను అనమాట. సో ఇంకా గోవా, ఇంకా మురుడేశ్వర్ అంటే కొంచెం ట్రెడిషనల్ డ్రెస్ కావాలి, గోవా అంటే తెలిసింది కదా, ఇండో వెస్ట్రన్ అయితే ఉండాలి కాబట్టి సో ఆ విధంగా అయితే డ్రెస్సెస్ తీసుకున్నాను. సో వన్ బై వన్ మీకు చూపిస్తాను, కాస్ట్ కూడా చెప్తాను అనమాట. సో ఇదైతే ఫస్ట్ వన్, నాకైతే చాలా బాగా నచ్చింది, ఇండో వెస్ట్రన్ అనమాట. కోట్ సెట్ అంటారు కదా, ఆ సెట్ అనమాట. మామూలుగా మనం ఈ శెట్టి పొలిశెట్టి సినిమాలో అనుష్క వేస్తుంది కొంచెం ఇలాంటి మోడల్ అనమాట. సో అదే అనమాట తీసుకున్నా. ఇది ఫ్లిప్కార్ట్ లో అయితే ఆర్డర్ పెట్టాను. సో చాలా బాగా నచ్చింది నాకైతే. ఇక్కడ చూడండి మంచిగా పాయింట్ వస్తుంది. ఫస్ట్ అయితే పాయింట్ వస్తుంది దీనికి, ఇండో వెస్ట్రన్ టైప్ అనమాట. క్లాత్ అయితే చాలా బాగుంది, మంచిగా ఫ్లవర్ డిజైన్, ఫ్లోరల్ డిజైన్ అంటారు కదా, ఆ డిజైన్ తో వచ్చింది. So rayon with cotton cloth అనమాట. చాలా బాగుంది క్లాత్. ఈ పాయింట్ కి ఇది టాప్ అనమాట. సో ఇలా వస్తుంది టాప్. సో దీనిపైన మనకి కోట్ వస్తుంది. సో ఈ విధంగా కోట్ ఇచ్చాడనమాట. సో ఇట్లా వస్తుంది. లోపల వచ్చేసి ఇది and pant. So Indo western dress, coat dress, coat set అనమాట. సో ఇప్పుడు వస్తుంది కదా ఈ ట్రెండ్, చాలా బాగా నడుస్తుంది ఇప్పుడు. సో క్లాత్ బాగుందని తీసుకున్నాను. ఇది నాకైతే నైన్ ఎయిటీ నైన్ రూపీస్ పడింది అనమాట. ఇది ఫ్లిప్కార్ట్ లో తీసుకున్నా, కావాలంటే మీకు లింక్ అయితే పెడతాను అనమాట. సో ఇది అండ్ సెకండ్ వచ్చేసి ఇది చూసారు కదా, ఇది సింగిల్ పీస్ అనమాట. సో ఇలా స్కర్ట్ టైప్ సింగిల్ పీస్ చూడండి ఎంత బాగుందో, బ్లాక్ అండ్ వైట్ లో. ఇది వచ్చేసి క్లాత్
క్రేప్ క్లాత్ అనమాట, చాలా సాఫ్ట్గా ఉంది.
ఇది చూడండి, మంచిగా black and white single top చాలా బాగుంది. సో మధ్యలో మనకైతే బెల్ట్ ఇచ్చారనమాట. ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి మంచిగా బుంగ హ్యాండ్స్ లాగా వచ్చింది అనమాట. హ్యాండ్ ఇలా కుచ్చులు వచ్చాయి పైన కింద, చాలా బాగుంది. ఇదైతే నేను ట్రయల్ రూమ్ లో ట్రయల్ చేస్తే చాలా బాగా అనిపించింది ఈ సెట్. కలర్ కూడా చాలా బాగుంది కాంబినేషన్. సో ఇదైతే బాగుంటుందని ఇదైతే తీసుకున్నాను అనమాట. సో ఇదైతే నాకు సిక్స్ నైన్టీ నైన్ పడింది. సో ఇది మామూలుగా మనకి ఇక్కడ షాపింగ్ మాల్స్ ఉంటాయి కదా, దాంట్లో అయితే నేను తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇదైతే నేనైతే ఇన్స్టాగ్రామ్ లో అయితే ఆర్డర్ చేశాను అనమాట. ఇది మురుడేశ్వర్ వెళ్తున్నాం కాబట్టి టెంపుల్ కి బాగుంటుంది అనేసి అయితే ఇట్లా తీసుకున్నా. సో ఇది చూడండి, ఇది టాప్, ఇది బ్యాక్, ఇది. సో మొత్తం మిర్రర్ వర్క్ తో వచ్చింది. సో మొత్తం mirror work with georgette cloth అనమాట. చాలా సాఫ్ట్ గా ఉంది క్లాత్, హ్యాండ్స్ జార్జెట్ క్లాత్ తో మొత్తం మిర్రర్ వర్క్ తో. ఈ మధ్య చాలా మనం ఇన్స్టాగ్రామ్ లో చాలా వరకు చూస్తూనే ఉన్నాం కదా. సో ఇది, సో దీనికైతే దుప్పట్టా కూడా ఇచ్చారు. ఇది దుప్పట్టా, దీనికి ఇలా వస్తుంది ప్లెయిన్ దుప్పట్టా. సో చాలా కంఫర్ట్ గా ఉంటుంది. మనం పోయేది ఎండ ప్లేస్ కాబట్టి కంఫర్ట్ గా ఉండేటట్లే క్లాత్లు అయితే చాలా సాఫ్ట్ గా ఉండేవి తీసుకున్నాను అనమాట. సో ఇది మురుడేశ్వరాలకి వేసుకుందాం అనేసి ఇదైతే తీసుకున్నా. ఇది వచ్చేసి ఇంకొక టాప్ అండి. ఇది నార్మల్ టాప్, కాటన్, చాలా బాగుంది క్లాత్. సో ఇది వచ్చేసి విశాల్ మార్ట్లో తీసుకున్నా. దీని కాస్ట్ వచ్చేసి టూ నైన్టీ నైన్ పడింది అనమాట. సో దీని కిందకైతే ఒక బ్లూ కలర్ అంటే గ్రీన్ కలర్ పాయింట్ అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. కాటన్ ఉంటుంది కదా, కంఫర్ట్ గా ఉండేది. సో అలాంటివి పాయింట్ అయితే ఆర్డర్ పెట్టాను, అదైతే రాలేదు. సో అది వచ్చాక దాన్ని కూడా యాడ్ చేస్తాను. సో ఇది అనమాట టాప్. ఇది ఒక రోజు వస్తుంది అనేసి ఇది తీసుకున్నా. నెక్స్ట్ ఇది వచ్చేసి మ్యాక్స్ లో తీసుకున్న T shirt two double nine. చాలా బాగుంది క్లాత్ అయితే, చాలా కంఫర్ట్ గా ఉంది, ట్రాన్స్పరెంట్ గా ఏం లేదు, చాలా బాగుంది. దీని కిందకైతే స్కర్ట్ తీసుకున్నాను అనమాట. ఇది స్కర్ట్, సో ఇలా వస్తుంది. సో ఇది టాప్. యాక్చువల్గా ఈ స్కర్ట్ అంతకు ముందే తీసుకున్నాను, ఇంతవరకు వేయలేదన్నమాట. సో ఇది స్కర్ట్ చాలా బాగుంటుంది క్లాత్ కూడా. ఇది కూడా కంప్లీట్ జార్జెట్ క్లాత్ వస్తుంది, చాలా సాఫ్ట్ గా. దీని మీదకైతే సెట్ అవుతుంది అనేసి ఇలా ఆరెంజ్ కలర్ అయితే టాప్ అయితే మ్యాచ్ చేశాను అనమాట. సో ఒక రోజుకి ఫ్లిప్కార్ట్ లో ఆర్డర్ పెట్టాను నార్మల్ టీ షర్ట్. దీని కిందకి ఏదైనా జీన్స్ వేసుకోవచ్చు అనేసి మంచిగా ఈ మస్టర్డ్ ఎల్లో ఉంటుంది కదా, ఈ కలర్ అనమాట. క్లాత్ కూడా చాలా బాగా వచ్చింది ఇది. సో ఇది కూడా నాకు తెలిసి ఎంత పడింది, ఇది టూ హండ్రెడ్ సంథింగ్ పడింది. దీని ఇది కూడా కాస్ట్ చాలా తక్కువే పడింది. కావాలంటే దీని లింక్ కూడా షేర్ చేస్తాను. సో దీని కిందకు వచ్చేసి ఇంకా నార్మల్గా జీన్స్ ఇంట్లో ఉన్నదే డెనిమ్ జీన్స్. సో ఆ ఎల్లో దాని కిందకి ఇదైతే పేర్ చేస్తాను. ఇది కూడా విశాల్ మార్ట్లో తీసుకున్నాను. నైట్ వేర్ లాగా బాగుంటుంది, దీని కింద పాయింట్ వేసేసి అనేసి. మంచి కలర్, క్లాత్ కూడా చాలా బాగుంది అనమాట. కాటన్ మిక్స్లో వచ్చింది. ఇది కూడా టూ నైన్టీ నైన్ పడింది. సో విత్ ఇవి వచ్చింది హ్యాండ్స్ ఇలా ఈ విధంగా బుంగ హ్యాండ్స్ లాగా.
ఇవి వచ్చేసి నార్మల్ నైట్ ప్యాంట్స్ అండి. సో ఇవి నేను అంతకు ముందే తీసుకున్నాను. సో ఇవి కూడా ట్రిప్కి తీసుకుని వెళ్తున్నాను అనమాట. చాలా బాగుంటాయి క్లాత్ కూడా, ఇవి చాలా కంఫర్ట్ ఉన్నాయి క్లాత్స్ అయితే, మెత్తగా సాఫ్ట్గా ఉంది రెండింటికి. ఈ పాయింట్ వచ్చేసి చూసారా, పలాజో పాయింట్ టైపే, బట్ ఈ క్లాత్ వచ్చేసి చాలా రబ్బర్ క్లాత్ లాగా ఉంది అనమాట. చాలా బాగుంది, ఎట్లా అంటే అంత సాగుతుంది, ఎంత లావాలకైనా పడుతుంది అనమాట, అంత బాగుంది ఈ క్లాత్. సో ఇది వచ్చేసి మా వారు ఈ మధ్య ముంబైకి మీటింగ్కి వెళ్తే అక్కడ తీసుకొని వచ్చారనమాట. సో ఇప్పుడు వేయలేదు, ఇప్పుడు వేయాలి ఈ పాయింట్ని. సో ఇది అనమాట నా టూర్కి సంబంధించిన డ్రెస్. ఇంకా ఉన్నాయి, నైట్ వేర్స్ పెట్టుకోవాలి, కొన్ని టాప్స్ అవైతే పెట్టుకోవాలన్నమాట. సో ఇవైతే కొత్తవి కాబట్టి ఇవైతే మీకు చూపించాను అనమాట. అండ్ బ్యాగ్ సర్దుకునేటప్పుడు అయితే మొత్తం కంప్లీట్ వీడియో అయితే చూపిస్తాను. ఇంకా దీంతో పాటు ఏంటంటే కొంచెం జ్యువెలరీ అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. సో జ్యువెలరీ అంటే పెద్దగా ఏం తీసుకోలేదు, ఆల్రెడీ పాతవి ఉన్నాయి, అవి తీసుకొని వెళ్తున్నాను. కొత్తగా ఆర్డర్ పెట్టినవి మాత్రం మీకు ఇప్పుడు చూపిస్తాను. నెక్ వేసుకోవడానికి సెట్ అనమాట. ఇది ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాను. ఇది ఎంత తక్కువ అంటే వన్ ట్వంటీ రూపీసే. తప్పకుండా మీకు ఇది కావాలంటే లింక్ అయితే షేర్ చేస్తాను, విత్ ఇయర్ రింగ్స్. ఇప్పుడు నేను మురుడేశ్వర్కి ఈ డ్రెస్ వేస్తున్నా అని చెప్పాను కదా, ఈ డ్రెస్ కోసం అయితే ఈ సెట్ తీసుకున్నాను అనమాట. సో చూడండి ఎంత బాగున్నాయో ఇయర్ రింగ్స్. ఇవి అయితే వన్ ట్వంటీ రూపీస్. అండ్ దీనికి మ్యాచింగ్ ఈ బ్యాంగిల్ అనమాట. సో ఇంక ఇవన్నీ నార్మల్ ఇయర్ రింగ్సే. ఇవి ఒక డ్రెస్కి మ్యాచ్ అయ్యేటట్లు, అంటే ఈ కోట్ సెట్ ఉంది కదా దానికైతే మ్యాచ్ అయ్యేటట్లు ఇవి నార్మల్గా ఇయర్ రింగ్స్. ఇంకొన్ని ఇయర్ రింగ్స్ అయితే ఆర్డర్ పెట్టాను కానీ అవి అయితే రాలేదు, అవి రాగానే కూడా లింక్ అయితే యాడ్ చేస్తాను. ఇంతవరకు అయితే సిల్వర్ టైప్లో ఉన్న జ్యువెలరీ అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. సో ఇంకా నా అయితే కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా చాలా మంది నా సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు ఎప్పుడు లేడీస్కే చూపిస్తారు అక్క, జెంట్స్కి లేరా అనేసి. ఇంకా మా వాళ్ళు కూడా టూర్కి వస్తున్నారు కాబట్టి వాళ్ళకైతే బట్టలు తీసుకోవాలి కదా, వాళ్ళకైతే కొన్ని ఆర్డర్స్ అయితే పెట్టాను అనమాట. టీ షర్ట్స్, పాయింట్స్ కొన్ని అయితే బయట అవుట్ సైడ్ షాపింగ్ మాల్స్ ఉంటాయి కదా, అక్కడైతే తీసుకున్నాను. సో మీకైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే టీ షర్ట్స్ అయితే అన్ని చూపిస్తాను. సో ఇంట్రెస్ట్ గానే ఉంటుంది ఇవి కూడా. చూసారు కదండి లైట్ గ్రీన్, ఇది వచ్చేసి నేను జుడియోలో తీసుకున్నా మా వారికి. చాలా బాగుంది క్లాత్ అయితే. ఇది మన కాస్ట్ వచ్చేసి వన్ నైన్టీ నైన్ పడింది. సో ఇదన్నమాట పీస్ ఒకటి. అండ్ నెక్స్ట్ ఇది కూడా జుడియోలోనే తీసుకున్నా, మా వారే తీసుకున్నారనమాట. ఈ కలర్ చాలా కొత్తగా ఉంది, క్రీమ్ కలర్ లో లైన్స్ వచ్చాయి. ఇలా చూడండి దగ్గరికి రండి. సో ఈ టైప్ లో లైన్స్ వచ్చాయి అనమాట, వైట్ లైన్స్. సో చాలా బాగుంది క్లాత్ కూడా, ఇదైతే సాగుతుంది అనమాట మంచిగా. సో ఇది కాస్ట్ వచ్చేసి త్రీ డబల్ నైన్. సో ఇది జుడియోలో తీసుకున్నాను. జుడియోలో ఆబ్వియస్లీ క్లాత్లు అయితే చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మా వారికి బ్లూ అంటే చాలా ఇష్టం అనమాట. ఎప్పుడు చూసినా బ్లూ అయితే కంపల్సరీ తీసుకుంటాడు. ఇంకా ఇది కూడా జుడియోలోనే తీసుకున్నాను. సో ఇంక చూడండి మంచిగా పిక్చర్స్ కూడా మంచి కలర్ఫుల్ గా ఉన్నాయి, మనకు బీచ్కి వెళ్ళేటట్లే లుక్ వైజ్ బాగుందన్నమాట. సో ఇది మా ఇది కూడా కాస్ట్ వచ్చేసి టూ డబల్ నైన్ పడింది ఈ T shirt. So back side ఇలా వచ్చింది.
చాలా బాగుంటుంది. సో ప్యూర్ వైట్ క్లాత్ అయితే చాలా బాగుందండి. ఇంకా సో దీన్ని అయితే నిట్ టీ షర్ట్ అంటారంట, నాకు యాక్చువల్గా తెలియదు, మా బాబు చెప్పాడు. సో చాలా బాగుంది కలర్, వైట్ కలరు వేసుకుంటే మాత్రం మంచి లుక్ వస్తుందండి. ఇది లేడీస్ కైనా బాగుంటుంది, జెంట్స్ కైనా బాగుంటుంది. ఇది వచ్చేసి కాస్ట్ త్రీ డబల్ నైన్ పడింది. క్లాత్ చాలా బాగుంది. ఇది కూడా జుడియోలోనే తీసుకున్నాం. అండ్ ఇది వచ్చేసి మా బాబు తీసుకున్నాడు. సో ఇది వచ్చేసి మన ఏంది ఉలెన్ క్లాత్ అనమాట. సో ఇది ఒక డిఫరెంట్గా ఉంది మోడల్. సో వాడికి వైట్ అంటే చాలా ఇష్టం, అందుకే ఈ కలర్ అయితే తీసాడు. దీన్ని కూడా జుడియోలో తీసిండు. ఇది వచ్చేసి సెవెన్ డబల్ నైన్. చాలా బాగుంది క్లాత్. ఎండాకాలం వేసుకోవచ్చు, వానాకాలం వేసుకోవచ్చు, అన్ని కాలాలకైతే సెట్ అవుతుంది అనమాట ఇది. సో ఇది ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ చూడండి, షార్ట్స్ కూడా ఆర్డర్ పెట్టామంట. ఇవైతే అమెజాన్లో ఆర్డర్ పెట్టాను, చాలా బాగుంది క్లాత్ అయితే. సో మనకి బయట షాప్లలో షార్ట్స్ మరి ఎక్కువ కాస్ట్ ఉన్నాయి, ఇది అమెజాన్లో ఇది కూడా కాస్ట్ ఉంది, ఫోర్ హండ్రెడ్ పడిందండి. బట్ ఎనీవే చాలా బాగుంది క్లాత్ అయితే, చాలా స్టైలిష్ లుక్ వస్తుంది, బాగుంది. సో ఇలాంటివి అయితే టూ కలర్స్ ఆర్డర్ పెట్టాను. సో సో ఇది ఒక షార్ట్ అనమాట, ఇందులోనే వేరే కలరు. సో ఇది కూడా ఫోర్ హండ్రెడ్ పడింది. యాక్చువల్గా మా బాబు సైజు మా వారి సైజు సేమ్ అనమాట. సో అందుకే ఈ బట్టలు ఇన్ని కొన్నా వాళ్ళిద్దరు షేర్ చేసుకుంటా వేసుకుంటారు, ఇంకెవరిష్టం వాళ్ళది అనమాట. సో ఎవరికి వాళ్ళే కొన్నాం కానీ ఇంక వేసుకునే టైంకి ఒకరిదొకరు వేసుకుంటానే ఉంటారు. సో ఈ రెండు షార్ట్స్ అయితే ఫ్లిప్ అమెజాన్లో ఆర్డర్ పెట్టాను. సో ఈ టీ షర్ట్ వచ్చేసి వియర్డ్ ఒక కంపెనీది అనమాట, చాలా బాగుంది. ఇది ఒక డిఫరెంట్గా ఉంది, మన పాండా ఉంటుంది కదండి ఆ టైప్లో ఉందన్నమాట ఈ టీ షర్ట్. మా బాబు తీసుకున్నాడు, ఓవర్ సైజ్ టీ షర్ట్ ఇది. యాక్చువల్గా చాలా బాగుంది, క్లాత్ బాగుంది, లుక్ చాలా బాగుంది వేసుకుంటే. ఇంకా నా వీడియోలో మీరు ఆల్రెడీ వేసుకున్నాయన్నీ చూస్తారు, ఇంకా వచ్చే వీడియోస్ అన్ని ఇలా మొత్తం టూర్ వే కాబట్టి ఈ బట్టలన్నీ వేసుకుంటా అప్పుడు మీకే అర్థమవుతుంది ఎలా ఉన్నాయనేసి. సో వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ పడింది. దీనికి కావాలంటే ఇది నేను లింక్ కూడా షేర్ చేస్తాను. సో ఇంకా ఇది ఒకటి వచ్చేసి సెట్ అనమాట, three sets single single normal neck T shirts అంటారు కదా, సో ఆ టైప్లో ఇవి నెక్స్ట్ నెక్ టీ షర్ట్స్. ఇవి మొత్తం మూడు టీ షర్ట్లు కలిపి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడింది. ఇదేమో అమెజాన్లోనే ఆర్డర్ పెట్టాను ఇవి కూడా. సో ఇది ఒక colour black and light grey colour, ఇది ఒకటి. క్లాత్ కూడా బాగానే ఉన్నాయండి, ఇవి డైలీ వేర్కి చాలా బాగుంటాయి. ఇది ఒకటి వచ్చేసి స్కై బ్లూ కలర్. ఈ మూడు వచ్చిందనమాట సెట్, ఈ త్రీ పీస్. సో ఇవంతా మనకు ఫైవ్ ఫిఫ్టీ. ఇవి కూడా అమెజాన్లోనే ఆర్డర్ పెట్టాను. నెక్స్ట్ ఇది వచ్చేసి మా వాడికైతే నరుటో అంటే చాలా ఇష్టం అనమాట, బాగా చూస్తాడు. సో దానికోసం అనేసి ఏరుకోరి మరి ఇదైతే పెట్టుకున్నాడు అనమాట. క్రీమ్ ప్యాక్ వచ్చేసి నరుటో వస్తుంది. నాదైతే నరుటో హీరో గ్రూప్ అనమాట. ఇది వచ్చేసి విలన్ గ్రూప్ సింబల్ అనమాట. ఇంతకు మీలో ఎంతమంది నరుటో చూస్తారో ప్లీజ్ కామెంట్ చేయండి. మా వాడైతే గల్లగిస్తే అదే చూస్తాడు అనమాట. అన్ని ఎపిసోడ్స్ ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ చేశాడు. సో దానికోసం అయితే ఈ టీ షర్ట్ అనమాట. ఇది బాగా ఇష్టం, ఎన్నిసార్లు వేసుకున్నాడు ట్రైల్ అయితే దీన్ని.
అండ్ నెక్స్ట్ వచ్చేసి షార్ట్స్ కూడా అండి, మూడు కలిపి పెట్టాను అనమాట. ఇవి నార్మల్ స్పోర్ట్స్ వేర్ ఉంటాయి కదా, ఆ టైప్లో షార్ట్స్ అనమాట. త్రీ కలర్స్ ఒకే దాంట్లో ఒకే సెట్ ఆఫ్ త్రీ షార్ట్స్ అనమాట. ఇవి కూడా వచ్చేసి మనకి సెవెన్ హండ్రెడ్ పడింది మూడు షార్ట్స్ కలిపి. ఇవి వచ్చేసి నేను అమెజాన్లోనే పెట్టాను. సో ఇది ఒక colour and white colour. So ఇది అనమాట ప్రజెంట్ వచ్చినవి, ఇంకా రావాలి. ఇంకా మాకు మేము టూర్కి వెళ్ళడానికి ఇంకా టూ డేస్ టైం ఉందన్నమాట. ఈ లోపు రేపు ఎల్లుండి వస్తాయి, అవి కూడా నేను యాడ్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి నా బాబు అనమాట టీ షర్ట్స్ సెట్స్. ఇది ఒక టీ షర్ట్, దీనికి నెక్కర్ అనమాట. చాలా బాగుంది కదా colour combination. And next one, so ఈ పాయింట్ చూడండి ఎంత బాగుందో క్లాత్. అండ్ ఇది ఒక టీ షర్ట్, క్లాత్ అయితే అద్దరిపోయింది అసలు ఇది. సో ఇవి వచ్చేసి ఒక్కొక్కటి ఇదైతే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడింది అనమాట. ఇది వచ్చేసి త్రీ ట్వంటీ రూపీస్ పడింది. అండ్ ఇది వచ్చేసి త్రీ ట్వంటీ రూపీస్ పడింది అనమాట. సో ఇంకా కూడా తీసుకున్నాను. ఇది బ్లాక్ కలర్ ఏం కాదు, మంచిగా లైట్ బ్లూ కలర్ లో వచ్చింది అనమాట. దీనికి వచ్చేసి ఆరెంజ్ పాయింట్ అనమాట. సో ఇవి సెట్స్. ఇవి కాకుండా వాడి అయితే ఉన్నాయన్నమాట, వాడి కొంచెం ఊర్లో ఉన్నాయి, నేను అవి తీసుకురాలేకపోయాను. సో ఇంకా అవి సర్దేటప్పుడు పెడతాను, మీకు అవి చూపిస్తాను. సో ఇంతవరకు అనమాట మేము తీసుకున్న షాపింగ్. సో ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం అంటే లేడీస్ ఒకటే టైప్ ఆఫ్ డ్రెస్ వేసుకుందాం అనేసి అయితే ఆర్డర్ పెట్టుకున్నాం అనమాట. ఇంకా అవి కూడా రేపు వస్తాయి. అది వచ్చేసి మన ఈ సింగిల్ పీసే అనమాట. కాకపోతే ఏంటంటే మా వాళ్ళు ఫస్ట్ టైం ట్రై చేస్తున్నారు పెద్దవాళ్ళు, అంటే మా నాయనమ్మ మా అత్తయ్యలు అందరూ ఎప్పుడు వాళ్ళు శారీసే కట్టుకుంటారు అనమాట. బట్ ఈసారి అందరం యూనిక్ గా ఒక డ్రెస్ వేసుకుందాం అని చెప్తే వాళ్ళైతే ఓకే చెప్పారనమాట. సో ఇంకా అందరం అయితే ఒకటి స్కై బ్లూ కలర్ లో ఉండే డ్రెస్ అయితే అందరం అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. సో నెక్స్ట్ వచ్చేసి నేను ఎలా లగేజ్ ఎలా ప్యాక్ చేసుకుంటున్నాను అనేసి మొత్తం వీడియో అయితే పెడతాను అనమాట. సో ఇంకా కమింగ్ వీడియోస్ వచ్చేసి మంచిగా మేము వెళ్ళిన ప్లేసెస్, ఇంకా మేము అందరం బయలుదేరాం, ఫ్యామిలీ మెంబర్స్ అందరం బయలుదేరేటప్పుడు ఏమేమి తీసుకున్నాము, ఎలా ట్రావెలింగ్ చేసామనేసి కంప్లీట్గా వన్ బై వన్ వీడియోలు అయితే వస్తాయండి. తప్పకుండా వాచ్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఎందుకంటే ఈ వీడియోస్ అయితే మీకు కూడా పనికొస్తాయని అనుకుంటున్నాను. ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్స్తో అందరితో కలిసి టూర్కి ప్లాన్ చేస్తే చాలా బాగుంటుంది కదా. సో అలా ప్లాన్ చేసినప్పుడు మంచి కోఆర్డినేషన్ కూడా ఉండాలన్నమాట. సో మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే మంచి కోఆర్డినేషన్ అయితే ఉంటుందన్నమాట. సో మేము ఎలా ఉన్నాము, మేము ఎలా అక్కడ అయితే వెకేషన్ ఎలా ఎంజాయ్ చేసామనేసి ఎవ్రీ ఈచ్ అండ్ వీడియో అయితే రిలీజ్ చేస్తాను. కాకపోతే కొంచెం లేట్ అవుతుంది అనమాట, ఎందుకంటే టూర్లో వీడియోస్ తీసుకొని మళ్ళీ వచ్చి ఎడిట్ చేసి పెట్టుకోవాలి కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. But one by one videos అయితే తప్పకుండా పోస్ట్ చేస్తాను. So thank you for watching. Bye bye.